కామెంట్ చేశారు, హిందీ లాంగ్వేజ్ ఉంటే తప్పేంటి, ఆ, హిందీ లాంగ్వేజ్ గురించి మనం ఎందుకు వద్దని అనుకోవాలి, హిందీ డబ్బులు కావాలి కానీ హిందీ సినిమాలు డబ్బింగ్ చేసుకుని ఉత్తరాది డబ్బులు కావాలి కానీ వాళ్ళ లాంగ్వేజ్ మనకు వద్దా అని అన్నారు. మీకు ఓకేనా అదే అంటే?
అంటే తమిళ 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 వాళ్ళు అన్నాడు.
కరెక్టేనండి. ఎంచేతంటే ఇప్పుడు నాలుగు భాషలు నేర్చుకోవడం తప్పులేదు.
తమిళ ఉమ్,
నాకు తమిళ పూర్తి పూర్తిగా వచ్చు, ఇప్పుడు తెలుగు ఆయనకి తమిళ నెలా తెలుగు, అది మలయాళం అరియం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు అది నాలుగు భాషలు నేర్చుకోవడం తప్పులేదు.
అది తమిళంలో చెప్పండి తప్పు లేదని చెప్పేసి ఒకసారి తమిళంలో ఎలా చెప్తారు వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా.
ఎవరికి తమిళన్స్గా
తమిళ వాళ్ళకి, తమిళ.
అంటే బేసిక్ గా తమిళ వాళ్ళకి ఏంటంటే వాళ్ళ భాష తప్ప వేరే భాషని ఆహ్వానించరండి.
తప్పు తప్పే అంటారు తమిళ్లో కూడా, అందులో తప్పిల్లే అదా తమిళ తమిళకారం చూడండి.
ఉమ్, ఉమ్,
ఏంటంటే నేషనల్ లాంగ్వేజ్ చేతి చేయండి, అది కంపల్సరీ చేయకండి.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు telugu పెట్టుకోండి, తమిళ పెట్టుకోండి, నేను telugu పెట్టుకోండి, తమిళ పెట్టుకోండి, కింద హిందీ రాసుకోండి.
ఆ, మరి ఇప్పుడు కంపల్సరీ చేయొచ్చు అంటున్నారు కదా.
ఆ రాష్ట్రంలో ఉన్న మాతృభాష పైన పెట్టండి, కింద ఇంగ్లీషు నేషనల్ లాంగ్వేజ్ హిందీ పెట్టుకోండి.
ఉమ్. హిందీ అంటే అది కంపల్సరీ చేస్తున్నారనే కదా ఇప్పుడు తమిళ గొడవ పెడుతున్నారు, చేయకూడదు అంటారు.
కంపల్సరీ చేయకూడదండి, చేయకూడదు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేస్తున్నారు దాన్ని.
చేయకుండా ఏం చేయాలంటే ఇప్పుడు రైల్వే స్టేషన్లో చూడండి, ఇంగ్లీష్లో చెప్తుంది, హిందీలో చెప్తుంది, తెలుగులో చెప్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మన సికింద్రాబాద్ అనౌన్సర్ ఏ తెలుగులో ఎందుకు చెప్పాలి, ఇంగ్లీష్లోనే హిందీ చెప్తే అందరికీ అర్థం అవుతుంది కదా.
అనౌన్స్.
ఉమ్, ఉమ్,
ఇంగ్లీష్ చెప్తే మీకు అర్థం కదా, మరి ఎందుకు తెలుగులో చెప్తున్నారు? లోకల్ లాంగ్వేజ్లో కంపల్సరీగా చెప్పాలి ఎక్కడైనా సరే.
ఉమ్,
లోకల్ లాంగ్వేజ్ అంటే లేబర్ ఉంటారు కదా, చదువు లేని వాళ్ళకి, వాళ్ళకి వేరే భాష ఎలా అవుతుంది అడుగుతారు వాళ్ళు.
ఉమ్,
సరే ఈ బస్సు ఎక్కడికి వెళ్తుంది, దాని మీద హిందీలో రాసి ఉంటుంది, వాడికి తెలియదు, చదువు రాదు, మీరు చెప్పాలి కదా.
ఉమ్.
మరి ఆ ఇబ్బందే కదా అది.
ఆ, అంటే ఇంకోటి త- పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ నాలుగు దశాబ్దాల తెలుగుదేశం పార్టీని కూడా మేము నిలబెట్టాం, మేము నిలబడ్డాం, తెలుగుదేశం పార్టీని నిలబెట్టాం అన్నారు. దాంతో మీరు ఏకీభవిస్తారా?
నిలబెట్టామన్నదాన్ని మీరేమో ఇప్పుడు వేరే రెండు రకాలుగా అర్థం చేసుకోవచ్చు.
అదే మీరు చెప్పండి, మీకు ఎలా అర్థమైంది?
ఆ నిలబెట్టడం కాదు, వాడు ఏంటంటే వీడు జైల్లోకి వెళ్ళినప్పుడు పవన్ కళ్యాణ్ వెళ్ళి చంద్రబాబుని కలిసి మనం సెంట్రల్ గవర్నమెంట్ తోటి కలుద్దామని ఒప్పించాడు అండి.
ఉమ్, ఉమ్.
బీజేపీతో కలుద్దాం, కూటమి కింద ఉందామని ఒప్పించాడు, తప్పలేదు.
సో ఆయన మాటలో తప్పులేదు. ఉమ్, ఉమ్,
ఒప్పించి ఏమైనా సరే ఈ దుర్మార్గ పరిపాలనని అంతం చేయాలి కనుక మనం ముగ్గురు కలిసి పోరాడదామంటే సరే అన్నారు. అంచేత వీడి ప్రోద్బలం కూడా ఉంది.
ఉమ్.
తెలుగుదేశం ఎలాగైనా వచ్చినో రాను.